చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
సింహాద్రి అంటే మనందరికీ తెలుసు. ప్రతి ఇంటిలో ఏ శుభకార్యమైనా తన పాత్ర ఉండేది. దానితో పాటు విప్లవోద్యమంలో ఎవరికి ఏ సభలు జరిపినా ఏం చేసినా తన వంటి సహాయ సహకారాలు పూర్తిగా ఉండేవి. అలాగే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున ఆయన గత ఇరవై సంవత్సరాలుగా తన శక్తి మేరకు సభలకు సమావేశాలకి వచ్చి ఆ కార్యక్రమాల్లో పూర్తిగా భాగస్వాములైనటువంటి పరిస్థితులు మనకందరికీ కలిసి, నిన్న కాక మొన్న సుధన్న బాడీ వచ్చినప్పుడు కూడా ఈ ఎవరైతే వచ్చారో కామ్రేడ్స్ కి వాళ్ళ గెంజైనా పెట్టాలన్న ఆలోచనతో వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ స్ఫూర్తిగా తనకు వచ్చినటువంటి వంటలతో మనకందరి కడుపు నింపి కామ్రేడ్స్ పంపించిన తరుణంలో ఈరోజు ఆయన ఆరోగ్యం బాగులేక చనిపోవడం అనేది జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పౌర హక్కుల సంఘం వాళ్ళు, న్యూ డెమోక్రసీ పార్టీ వాళ్ళు, ప్రజాకళా మండలి వాళ్ళు, గ్రామస్తులు అందరూ కూడా దగ్గరగా అందుబాటులోకి వస్తే సింహాద్రన్నకి ఒక దండేసి తన ఎర్రజెండాను పాతి రెండు నిమిషాలు మౌనం పాటించి ఈ సభని comrade Balakrishna C P M L New Democracy తరఫున కొనసాగిస్తారు. అందరూ కూడా కామ్రేడ్స్ అందరూ అందుబాటులోకి రండి. జోహార్ అమరవీరులకు, జోహార్ సింహాద్రన్నకు.
వంచన లేకుండా ఏ కార్యక్రమం పార్టీ తరపు నుంచి ఉందన్నా అని చెప్పిన తర్వాత ఆరోగ్యం కూడా లెక్క చేయకుండా ఆయన వచ్చి తన మనుషులకు పెట్టి లేక ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించో ఏదో రకంగా ఎటువంటి లోటు లేకుండా వచ్చినటువంటి ఇతరత్ర గ్రామాల నుంచి వచ్చినటువంటి కామ్రేడ్స్కి మరి లోటు లేకుండా సరిపెట్టే కామ్రేడ్ అయినా మరి ఈరోజు ఆయన అనారోగ్యంతో చనిపోవడం జరిగింది.
నుండి ఆయన సోషల్ వర్క్ చేసుకునే వచ్చాడు. వంటల్లో కానీ అన్ని రంగాల్లో కానీ ఆర్థిక పరిస్థితి, కుటుంబంలో పరిస్థితిని బట్టి ఆయన ఎలాగ అడ్జస్ట్ అవ్వమంటే అలాగ అడ్జస్ట్ అయ్యేవాడు.
దానాలు సింహాదిరన్నా, పేద ప్రజల వందనాలు అన్నామాయన్నా.
వందనాలు వందనాలు సింహాదిరన్నా, పేద ప్రజల వందనాలు అన్నామాయన్నా. కష్టజీవుల వందనాలు సింహాదిరన్నా, కన్నీటి వందనాలు అన్నామాయన్నా. కష్టజీవుల వందనాలు సింహాదిరన్నా, కన్నీటి వందనాలు అన్నామాయన్నా. పేదోల ఇంటిలా పుట్టి కమ్యూనిస్టు పార్టీలో ఉంచి వందనాలు వందనాలు సింహాదిరన్నా, పేద ప్రజల వందనాలు అన్నామాయన్నా.
వచనం పాడేసి ఆపండి.
ఆకలేసిన మాలాంటోళ్ళకు అన్నం పెట్టిన అన్నవు నీవు, వందనాలు వందనాలు సింహాదిరన్నా, పేద ప్రజల వందనాలు అన్నామాయన్నా. బొడ్డపాడు వందనాలు, ఉద్యమాల వందనాలు, వందనాలు వందనాలు సింహాదిరన్నా, పేద ప్రజల వందనాలు అన్నామాయన్నా. పేద ప్రజల వందనాలు అన్నామాయన్నా. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ సింహాద్రి అన్నకు, జోహార్ సింహాద్రి అన్నకు.
చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, ఒట్టు రాచుకుంటుంది కట్టుకున్నది. పాడెత్తడానికే స్నేహమన్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. పోయినోడు ఇకరాడు, ఎవడికెవడు తోడు, ఉన్నవాడు పోయినోడి గురుతు నిలుపుతాడు.
నువ్వు తిన్న మన్నేరా నిన్ను తిన్నది, కన్నీళ్లకు కట్టె కూడా ఆరనన్నది. చావు బతుకులన్నవి ఆడుకుంటవి, చావులేని స్నేహమే తోడు ఉంటది. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.